ఇక సిద్ధిపేట జిల్లా కోహెడలో మంత్రి Ponnam Prabhakar పర్యటించారు. ఈ సందర్భంగా మండలంలో పలు అభివృద్ధి పనులకు ఆయన ప్రారంభించారు. నారాయణపూర్ రోడ్లో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. పనులు వేగంగా పూర్తి చేసి బ్రిడ్జిని అందుబాటులోకి తేవాలని మంత్రి సూచించారు. అయితే ఈ కార్యక్రమంలో collector Haimavathi, market committee chairman Nirmala Jayaraj, R D O Rammurthy పాల్గొన్నారు.
హుస్నాబాద్ పట్టణంలో బస్టాండ్ పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలం జంక్షన్ అభివృద్ధి గాను ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు మరియు ఆర్టీసీ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు కలిసి నేను ప్రాతినిధ్యం వహిస్తున్న హుస్నాబాద్ నియోజకవర్గంలో ఒక పంతొమ్మిది వందల ముప్పై రెండు నిజాం నవాబు కాలం నాటి Albion bus model queen of the Nizam అనేటువంటి ఆ రోజు ఉన్నటువంటి డెక్కన్ క్వీన్ గా ఈ బస్సు ఆ రోజు ఇంట్రడ్యూస్ చేసినటువంటి బస్సు మోడల్ ఇక్కడ పెట్టి ఉత్తర తెలంగాణ ప్రాంతానికి అందరికీ కూడా ఒక అవగాహన కలిగేటువంటి విధంగా ఈరోజు ఇక్కడ ఈ జంక్షన్ డెవలప్మెంట్ లో బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ప్రారంభోత్సవానికి చేసిన అధికారులకు, పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. హుస్నాబాద్లో అన్ని రకాలుగా అటు టూరిజం, ఇటు ఎడ్యుకేషన్, అటు ఇండస్ట్రియల్, ఇటు అగ్రికల్చర్, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్కు సంబంధించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి అన్ని రకాలుగా అభివృద్ధి చేసే భాగంగా హుస్నాబాద్లో ఈరోజు సెంట్రల్ లైటింగ్స్ ఉన్నటువంటి దాన్ని ప్లాంటేషన్కు సంబంధించి కానీ లేదా జంక్షన్ డెవలప్మెంట్ కూడా మరి దాదాపు నాలుగు కోట్ల రూపాయలతో ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఆ కార్యక్రమం ద్వారా ఇంతకుముందు కొత్త పల్లె చెరువు దగ్గర కూడా ఒక రెండు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకున్నాం. ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి నాలుగు జిల్లా మధ్యలో ఉన్నటువంటి కరీంనగర్కు, సిద్దిపేటకు, హన్మకొండకు, జనగామకు ఎటు ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ హుస్నాబాద్ సెంటర్గా మారడానికి వీలైనంత అభివృద్ధి చేయడానికి అటు శాతవాహన ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ కావచ్చు, ఇటు గౌరవెల్లి ప్రాజెక్టు కావచ్చు, రేపటి ఇండస్ట్రియల్ పార్క్ కావచ్చు, ఈ టూరిజం మహాసముద్రం గండి, ఎల్లమ్మ చెరువు.